అందరికీ ఇది నా మొదటి రెసిపీ వీడియో. మంచిగా చేస్తే నాలుక త్రీ రుచిని ఇస్తుంది Pappucharu. Telangana Family పప్పుచారును రెసిపీ మీతో షేర్ చేస్తున్నా. ముందుగా పప్పుచారుకి కావలసిన పదార్థాలు చూద్దాం. వంట నూనె 3 పావులు, జీలకర్ర 1 చెంచా, ఆవాలు అర చెంచా, ఎల్లిగడ్డలు 2, ఎండుమిర్చి 2-3, పచ్చిమిర్చి ఒక 5, ఉల్లిగడ్డ ఒక పెద్దది, కరివేపాకు 3 రెమ్మలు, చిటికెడు పసుపు, 2 టమాటాలు, 3 ములక్కాడలు, 2 క్యారెట్లు, 4 బెండకాయలు కట్ చేసుకొని పెద్దగా ఉంచుకోవాలి. ఎందుకంటే పప్పుచారులో పెద్దగా ఉంటేనే రుచిగా ఉంటుంది. ఒక గిన్నెలో 100 గ్రాముల చింతపండు నానబెట్టుకొని ఉంచుకోవాలి. గుజ్జును తీసుకొని రెడీగా పెట్టుకోవాలి పప్పుచారుకి. కుక్కర్లో కందిపప్పుని 150 గ్రాములు, ఒక కప్పు కందిపప్పుని 2 కప్పుల నీళ్లు పోసు అందులో కొంచెం పసుపు, కొంచెం నూనె వేసుకోవాలి ఉడికేటప్పుడు. ఎందుకంటే పొంగు వచ్చేటప్పుడు నూనె వేసుకుంటే పొంగు రాదు, పప్పు పొంగదనమాట. అలా పప్పు తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందాం. ముందుగా పొయ్యి వెలిగించేసి గిన్నె 3 పావుల నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం గోలిన తర్వాత ఇప్పుడు అది కొంచెం వేగాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. 2 నిమిషాలు వేయించేసుకున్న తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కరివేపాకు కొంచెం గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నింటినీ ఒకేసారి వేసుకోవాలి. అన్నీ మంచిగా కలపాలి. కలిపిన తర్వాత కూరగాయలు ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ముక్కలకు ఉప్పు పట్టేలాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి 10 నిమిషాలు. 10 నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత ముక్కలు మంచిగా ఉడికిపోతాయి ఆయిల్లో. ఉడికిన తర్వాత ఇప్పుడు 2 చెంచాల కారం, రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. కారం ఉప్పు ముక్కలకు పట్టేలాగా 2 నిమిషాలు నూనెలో ఉడకనివ్వాలి. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మీదికి నూనె తేలేదాకా ఉంచాలి. ఆ తర్వాత నానబెట్టుకున్న చింతపండు రసాన్ని పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కలిపి మూత పెట్టేసుకోవాలి. చింతపండు రసాన్ని పోసాక తర్వాత 15 నిమిషాలు మంచిగా మరగనివ్వాలి. ఇది ఎంత మరిగితే అంత బాగుంటుంది. ఇది మంచిగా మరిగినాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న కందిపప్పును మెత్తగా చేసుకొని మరుగుతున్న చారులో పోసి ఒకసారి మళ్ళీ కలపాలి. ఇప్పుడు రుచి ఎలా ఉందో చూసుకోవాలి. ఎందుకంటే కారం, ఉప్పు ఏదైనా తగిలితే వేసుకోవడానికి.
వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మళ్ళీ దీన్ని 10 నిమిషాలు మరగనివ్వాలి. తరువాత మీదికి నూనె తేలేంత వరకు మరగనివ్వాలి. ఎందుకంటే నూనె మీదికి తేలితేనే అది మంచిగా మరిగినట్టు. అలా మరిగితేనే మనకు, అలా నూనె తేలి మంచిగా మరుగుతూనే మనకు టేస్టీగా ఉంటుంది పప్పుచారు. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే నూనె మీదికి తేలుతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన ఎంతో రుచికరమైన మన తెలంగాణ పప్పుచారు రెడీ.